నమస్కారం అండి, welcome back to Neethu's kitchen. ఈరోజు మన కిచెన్లో మటన్ మసాలా కర్రీని చూపించబోతున్నాను. ఈ కర్రీ టేస్ట్ అయినా ఫ్లేవర్ అయినా చాలా బాగా వస్తుంది. మీరు కూడా ట్రై చేయాలి అనుకుంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. లేట్ చేయకుండా ఎలా చేయాలో చూద్దాం రండి. ఇప్పుడు కూర వండడానికి స్టవ్ ఆన్ చేసి కుక్కర్లో 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేడి చేయండి. ఆయిల్ బాగా వేడయ్యాక ఒక స్పూన్ జీలకర్ర, ఒక ఇలాచి, 2 లవంగాలు, బగారాకుని తీసుకొని ఫ్రై చేయండి. ఇవి ఫ్రై అయ్యాక ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని తీసుకుందాం. ఇలా తీసుకున్న వీటిని మధ్య మధ్యలో కలుపుతూ బాగా ఫ్రై చేసుకుందాం. ఈ కర్రీలో ఉల్లిపాయల్ని నిలువుగానే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేయడం వల్ల కర్రీ దగ్గరికి వస్తుంది. ఆనియన్స్ కొంచెం పింక్ కలర్లోకి టర్న్ అయ్యాక మనం ముందుగా కడిగి పక్కన పెట్టిన మటన్ని తీసుకొని ఫ్రై చేద్దాం. మధ్య మధ్యలో కలుపుతూ ముక్కలన్నీ తెల్లగా అయ్యే వరకు ఫ్రై చేయండి. ఉల్లిపాయలు ఈ కలర్లోకి మారాక ఇప్పుడు ఇందులోకి ఉప్పు మీకు తగినంత తీసుకోండి. అలాగే 2 టేబుల్ స్పూన్ల కారం, చిటికెడు పసుపు, వీటితో పాటు ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా తీసుకోండి. ఇలా తీసుకున్న వీటిని అంతా కలిసేలా ఫ్రై చేయండి. కలుపుతూ ఒక 2 నిమిషాలు హై ఫ్లేమ్ మీద ఫ్రై చేయండి. ముక్కలకి ఉప్పు, పసుపు, కారం బాగా పడతాయి. ఇప్పుడు ఇందులోకి 2 పచ్చిమిర్చి ముక్కలు చీల్చి వేసుకోండి. కొద్దిగా కరివేపాకు, అలాగే చాలా కొద్దిగా పుదీనా తీసుకోండి. ఎక్కువ వేయడం వల్ల పుదీనా ఫ్లేవర్ ఎక్కువగా తెలుస్తుంది కాబట్టి కొద్దిగా వేసుకోండి. అలాగే ఇందులోకి కొత్తిమీర తీసుకోండి. వీటిని ఒక 2 నిమిషాలు ఆయిల్లో ఫ్రై చేయండి. మధ్య మధ్యలో కలుపుతూ ఒక 2 నిమిషాలు ఫ్రై చేయండి. ఇవి ఫ్రై అయ్యాక మనం ముందుగా ఫ్రెష్ పెరుగుని తీసుకొని బాగా మిక్స్ చేసి బీట్ చేసి కర్రీలోకి వేయండి. పెరుగు ముక్కలకి బాగా పట్టేలా కలుపుతూ ఒక 2 నిమిషాలు ఫ్రై చేయండి. ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేశాక ఇందులోకి మటన్ ముక్కలు మెత్తగా ఉడికేంత వాటర్ తీసుకోండి. మరోసారి బాగా కలపండి.
ఇప్పుడు కుక్కర్కున్న మూత పెట్టేసి ఒక 5-6 విజిల్స్ వచ్చేలాగా ముక్కల్ని బాగా ఉడికించండి. నేను ఒక 6 విజిల్స్ పెట్టాను. మీ కుక్కర్కి తగ్గట్టు మీరు ముక్క ఉడికేంత వరకు మీరు ఉడికించండి. ఇప్పుడు కుక్కర్లో ఉన్న గాలి మొత్తం పోయాక కుక్కర్ మూత తీసి చూస్తే కర్రీ చూడండి ఎంత బాగుంది. చూస్తుంటేనే నోరూరుతుంది కదా. ఇప్పుడు ఒకసారి కర్రీని కలపండి. ఇప్పుడు ఇందులోకి మసాలాలు యాడ్ చేద్దాం. కొద్దిగా ధనియాల పొడి, గరం మసాలా, బిర్యానీ మసాలా వేస్తున్నాను. మీ దగ్గర ఇవి లేకపోతే ధనియాలు, హోల్ గరం మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి మిక్సీ పట్టి వేయండి. అలాగే కసూరి మేతి 1 టేబుల్ స్పూన్ తీసుకున్నాను. లో ఫ్లేమ్లో పెట్టి ఒక 2 నిమిషాలు మసాలాలు ముక్కలకు పట్టే వరకు ఉడికించండి. ఇప్పుడు ఇందులోకి మరో గ్లాస్ వాటర్ పోస్తున్నాను. ఇలా పోసాక ఒకసారి కలిపేసి కుక్కర్కున్న మూత రివర్స్లో పెట్టేసి ఉడికించండి. ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించండి. ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఇప్పుడు కర్రీని కలుపుతూ ఒక 2 నిమిషాలు ఉడికించండి. ఈ కర్రీలో కసూరి మేతి టేస్ట్ బాగుంటుంది. చివరగా కట్ చేసిన కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఎంతో రుచితో మటన్ గుణా మసాలా రెడీ. మీరు కూడా ట్రై చేయాలి అనుకుంటే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది. Thanks for watching.